హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథలో మనకున్న ఒక్క పాజిటివ్ ఆలోచనతో మనలో ఉన్న లోపాన్ని కూడా ఎలా సరిచేసుకోవచ్చో ఒక చిన్న కథ రూపంలో చెప్పబోతున్నాను. ఓకేనా? లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక చిన్న పల్లెలో రాధమ్మ అనే వృద్ధ మహిళ ఉండేది. ఆమె వయసు పైబడినా ఆమె మనసు మాత్రం చాలా ప్రశాంతంగా, ఉత్సాహంగా, ఇంకా మంచి ఆలోచనలతో నిండి ఉండేది. ఆమె జీవితం చాలా సాదాసీదాగా సాగేది. ప్రతిరోజు తెల్లవారగానే ఆమె నది దగ్గరకు వెళ్ళి రెండు కుండలతో నీళ్లు తీసుకొని ఇంటికి వచ్చేది. రాధమ్మ దగ్గర రెండు కుండలు ఉండేవి. అందులో ఒకటి బలమైన కుండగా ఉండేది, అలాగే కొత్త కుండ కూడా. మరొక కుండ చాలా పాతది, కొంచెం చిట్లిపోయి ఉండేది. పాత కుండలో ఎన్ని నీళ్లు పోసినా రాధమ్మ ఇంటికి చేరేసరికి అరకుండంత నీళ్లు మాత్రమే మిగిలేవి. ఎందుకంటే ఆ కుండ చిట్లి ఉండడం వల్ల అందులో ఉన్న నీళ్లు కింద జారిపోయి పడిపోతూ ఉండేవి ఆమె ఇంటికి వచ్చేలోపు. ఇది చూసిన కొత్త కుండకి చాలా గర్వం ఉండేది. ఇలా గర్వంగా ఎప్పుడూ పాత కుండని హేళన చేస్తూ ఉండేది. నేను చూసావా ఎంత బలంగా ఉన్నానో? నేను నీళ్లు పూర్తిగా ఇంటికి తీసుకువెళ్తాను, కానీ నువ్వు మాత్రం అరకుండ నీళ్లు వృధా చేసేస్తావు. నిజానికి నువ్వు ఒక పనికిరాని వాడివి అని పాతకుండను ఎప్పుడూ ఎగతాళి చేస్తూ ఉండేది. పాతకుండేమో చాలా బాధపడేది. ఒకరోజు రాధమ్మతో ఇలా అంది, అమ్మా, నేను నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను, నన్ను వదిలేయచ్చు కదా, నేను పగిలిపోయాను, నీ కష్టానికి నేను కారణం అవుతున్నాను అని చాలా బాధపడుతూ ఆ పాతకుండ రాధమ్మతో చెప్పుకొచ్చింది. రాధమ్మ నవ్వుతూ కుండను చూసింది. ఒరేయ్, ఎవరు చెప్పారు నువ్వు పనికిరాని వాడివని? అది నీ పొరపాటు, అస్సలు అలా అనుకోవద్దు. నేను ఈ రెండు సంవత్సరాలుగా నువ్వు జారుస్తున్న నీళ్లతో రహదారి పక్కన పూలు పూస్తున్నాయి. ఆ దారంతా పూలతో నిండిపోయింది. ఆ పూలతో నేను మాల కట్టి దేవాలయానికి తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పిస్తాను.
పల్లెలో ఉన్న చిన్న చిన్న పిల్లలు ఆ పూలతో ఆడుకుంటారు. నీ వల్లే కదా ఇదంతా జరిగింది, నీ వల్లే కదా ఈ దారంతా అందంగా మారింది. అస్సలు అలా అనుకోవద్దు, నువ్వు అలా అనుకొని బాధపడద్దు అని ఆ కుండకి చెప్పుకొచ్చింది. ఇది విన్న పాత కుండ ఆశ్చర్యపోయింది. తనలో లోపం అనుకున్న దాన్ని రాధమ్మ ఒక వరంగా మార్చింది. ఆ రోజు నుంచి ఆ కుండ తనను తాను గర్వంగా భావించింది. ఈ కథలోని నీతి: జీవితంలో ప్రతి ఒక్కరికి లోపాలు ఉంటాయి. కానీ వాటిని ఎలా చూసుకుంటామనేది మాత్రం ముఖ్యం. పాజిటివ్ ఆలోచనలతో మన లోపాలకే ఒక అర్థం దొరుకుతుంది. రాధమ్మలాగా మనం కూడా సానుకూల దృక్పథంతో జీవిస్తే ప్రతి సమస్యలో ఒక అందమైన అవకాశం కనిపిస్తుంది. ఎలా ఉందండి స్టోరీ? మీకు గనక స్టోరీ నచ్చితే నాకు ఒక లైక్ చేసి ఛానల్ని Subscribe చేసుకోండి.